వర్ధిల్లాలి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ విపిఆర్ సార్, జిందాబాద్ విపిఆర్ సార్. వర్ధిల్లాలి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ విపిఆర్ సార్, జిందాబాద్ విపిఆర్ సార్.
దాన్ని కట్ చేసి అందరికి.
మీరు కూడా ఇచ్చినట్టు అది అట్లా ఇటు చూడండి. Right, okay okay.
Lok Sabha సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలకు ఇచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, అభిమానులు, కార్యకర్తలు, నాయకులు, ప్రజలందరూ కూడా అల్లూరు మండల తెలుగుదేశం పార్టీ తరఫున నమస్సు నమస్సుమాంజలు. ఈరోజు అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జనసేన కూటమి ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది.
ఈరోజు మనకి ఎంతో ముఖ్యమైన రోజు. ఎందుకంటే మన నెల్లూరు జిల్లా పార్లమెంటు సభ్యులు గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి యొక్క జన్మదిన సందర్భంగా ఈరోజు మన అందరం కూడా ఇక్కడ వేడుకలు చేసుకుంటున్నాం. అయితే ఈరోజు మనందరం కూడా మన నెల్లూరు జిల్లా అభివృద్ధికి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నో విధాలుగా కృషి చేస్తూ అన్ని రంగాల్లో ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు జిల్లాని ముందంజలో ఉంచేదానికి పార్లమెంటులో అనేక రకాలైనటువంటి బిల్లులు ప్రవేశపెట్టి మన నెల్లూరు జిల్లాకి ఏమేమి అవసరం అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా పార్లమెంట్లో చర్చకి పెట్టి అక్కడ మా గౌరవనీయులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క సారథ్యంలో కూడా ఈ అభివృద్ధి పనులన్నింటినీ కూడా శాంక్షనింగ్ తెచ్చేదానికి కూడా మన ఢిల్లీలో కృషి చేస్తూ గతంలో లేని విధంగా కూడా ఈరోజు మన నెల్లూరు జిల్లా అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన నెల్లూరు జిల్లాలో మన అల్లూరు మండల నివాసి గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు శ్రీ బీదా మస్తారావు గారు కూడా మన అభివృద్ధి కార్యక్రమాల్లో చాలా ముందంజలో ఉన్నారు. వీళ్ళిద్దరూ కలిసి పార్లమెంటు మన నెల్లూరు జిల్లా సమస్యలు ఎలుగెత్తి చాటుతున్నారు. అదేవిధంగా మన గౌరవనీయులు కావలి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు కూడా మన ఇద్దరు పార్లమెంటు సభ్యులతో, లోక్సభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారితో, రాజ్యసభ సభ్యులు బీదా మస్తారావు గారితో కూడా సమన్వయం చేసుకుంటూ, అదేవిధంగా కొత్తగా రెండోసారి ఎమ్మెల్సీగా ఎన్నికైన మన అల్లూరు మండలం ఇసుకపల్లి ముద్దుబిడ్డ, రాజకీయ చాణక్యుడు, అభివృద్ధి బాటలో మన కావలి నియోజకవర్గాన్ని అనేక సంవత్సరాలుగా ఈ ముందంజ వేస్తూ పథకాలు తీసుకువచ్చే దాంట్లో ముఖ్య భూమిక వహిస్తున్న శ్రీ బీదా రవిచంద్ర గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, వీళ్ళిద్దరు కూడా ఇద్దరు పార్లమెంటు సభ్యులతో సమన్వయం చేసుకుంటూ మన యొక్క నియోజకవర్గ సమస్యలు కూడా ప్రత్యేకంగా అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, బిఎంఆర్ గారు నెల్లూరు జిల్లా సమస్యల మీద దృష్టి పెడితే మన ఎమ్మెల్యే గౌరవనీయులు వేమిరెడ్డి మన దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, అదేవిధంగా ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారు కూడా ఇద్దరు ఎంపీలతో మన కావలి నియోజకవర్గ సమస్యలు ఏమేమి ఉన్నాయో వాటిని చర్చించి వాళ్ళు ముందు పెట్టి వాటిని నిధులు తెచ్చేదాన్ని కూడా కృషి చేస్తున్నారు. ఉదాహరణకి ఈరోజు ఇంద్ర
పెద్దలు మన పార్లమెంటు పార్లమెంటు అభ్యర్థి పార్లమెంటు నాయకులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అరవై ఎనిమిదవ జన్మదిన కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, శ్రేయోభిలాషులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. పెద్దలు మన శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మన నెల్లూరు జిల్లాకి ఒక ఒక మంచి పేరు ప్రతిష్టలు తీసుకుని వచ్చినటువంటి నాయకుడు. రాజకీయాల్లోకి రాకమునిపే కార్పొరేటు హాస్పిటల్ అయితేనేమి, కార్పొరేటు వైద్యం అయితేనేమి, అదేవిధంగా ప్రజల దాహార్తిని తీర్చేదానికి దాదాపు నూట ఇరవై ప్లాంట్లు నిర్మించి ప్రజలకు అందుబాటులోకి తెచ్చినటువంటి నాయకుడు.
అదేవిధంగా రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత రాజ్యసభ సభ్యుడిగా, పార్లమెంటు అభ్యర్థి, పార్లమెంటు నాయకుడిగా ఈరోజు విశేషమైనటువంటి మన నెల్లూరు జిల్లా కృషి చేసి మన విక్రమ సింహపురి పేరు ప్రతిష్టలు నిలబెట్టినటువంటి నాయకుడు అడుగుజాడల్లో నడిచి మనమందరం కూడా రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి పెద్దలు శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నాయకత్వాన్ని బలపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.